Mahishmati సామ్రాజ్యాన్ని సృష్టించిన ధీరాది ధీరుడు విజయేంద్ర ప్రసాద్ తనయుడు ఎస్ఎస్ రాజమౌళి గత 4 ఏళ్లుగా కనీసం అద్దంలో ముఖం కూడా సరిగ్గా చూసుకున్నారో లేదో, అన్నం టైంకి తిన్నారో లేదో, మన జక్కన్న అంతగా అహర్నిశలు కష్టపడి బాహుబలి సినిమాని తెరకెక్కించి 2000 కోట్లకు పరిగెత్తారు. ఈనాడు మన తెలుగు ఖ్యాతిని దశ దిశలా వ్యాపించారు ఎస్ఎస్ రాజమౌళి. మరి అలాంటి జక్కన్నని ఎవరైనా ఏదైనా షోకి పిలిస్తే దానికి ఆయన ఓకే చెప్పి వేంచేస్తే ఎలా ఉంటుంది అక్కడి వాతావరణం? ఎస్, బాహుబలిలో ప్రభాస్ ఎంట్రీలానే ఉంటుంది. సరిగ్గా అలాగే జరిగింది ఈటీవీ ఢీ జోడి గ్రాండ్ ఫినాలే సెట్లో. గత కొంతకాలంగా హై వ్యూవర్షిప్ తో దూసుకెళ్తున్న ఢీ జోడీ షో ఫైనల్స్ కి వచ్చేసింది. అయితే అలా ఇలా ఊరుకుంటారా మరి? చాలా గ్రాండ్ గానే చేస్తారు. ఈసారి ఫైనల్స్ కు స్పెషల్ గా ఉంటుందని, మహామరి స్పెషల్ గా ఉంటుందని, I repeat, అయితే ఈసారి ఫైనల్స్ కు స్పెషల్ గా ఉంటుందని, చాలా స్పెషల్ గా ఉంటుందని సెన్సేషనల్ డైరెక్టర్ ఎస్ఎస్ రాజమౌళిని గెస్ట్ గా పిలిచారు. పిలిచి ఆయనకు గ్రాండ్ గా welcome చెప్పారు. సూపర్ ఎంట్రీ, బ్యాక్గ్రౌండ్ లో ఒక మేల్ వాయిస్, ధీరాది ధీరుడు, వీరుడు, దర్శక ధీరుడు ఆగమనం అంటూ పూల వర్షం కురుస్తూ ఉంటే ఓ భారీ ఏనుగు బొమ్మ మీద సింహాసనం వేసి కూర్చోబెట్టి ఎంతో మంది జనాల మధ్య, వారి కరతాళ ధ్వనుల మధ్య రెడ్ కార్పెట్ లోకి తీసుకొచ్చారు. సూపర్ ఎంట్రీ అనే విధంగా ఉంది ఈ ప్రోమో. ఇప్పటికే ఈ ప్రోమో టీజర్ ని లక్షలకు పైగా నెటిజన్లు చూసేశారు. మరి ఢీ జోడీ షో ఎలా ఉండబోతుంది, రాజమౌళి ఎలా మాట్లాడబోతున్నారు, ఎవరు ఫైనల్స్ లోకి చేరి ఎవరు గెలుచుకోబోతున్నారు అంటే వీటన్నింటికీ ఆన్సర్ నా దగ్గర లేదు. ఇంకొన్ని రోజులు వెయిట్ చేయాల్సిందే ఢీ జోడీ ప్రోగ్రామ్ టెలికాస్ట్ అయ్యే వరకు.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.